ఒక అబ్బాయి మేనేజర్ దృష్టి లేకుండా, ఎవరి అనుమతి లేకుండా చొరబడి ఒక స్లైడింగ్ పుల్లీని ఎత్తైన కొండల మీద వేసిన రోప్వే మీద అమర్చేస్తాడు. జీవితంలో ఇదే మొదటిసారి ఇలాంటి ప్రమాదకరమైన అడ్వెంచర్ చేయబోతున్నందువల్ల అతనికి చాలా భయంగా అనిపించింది. కాని ఉచితంగా చేసే అవకాశం చూసి ధైర్యం చేసి రెండోసారి ఆలోచించకుండా కిందికి జారిపోయాడు. భయంతో పాటు ఉత్సాహం కూడా ఎక్కువగా ఉండటంతో అతని చేతులు వణుకుతున్నాయి. మొత్తం కష్టానికి వసూలయిందనిపించింది. అయితే అతను రసవత్తర అనుభూతిలో మునిగిపోయేలోపే పుల్లి అకస్మాత్తుగా ఆగిపోవడంతో మధ్యలోనే ఆగిపోయాడు. చుట్టూ ఎక్కడా చూసినా అడవులు, కొండలు మాత్రమే. చిన్న తప్పు చేసినా వేల అడుగుల లోతులో పడిపోయి ప్రాణాలు పోయే పరిస్థితి. భయంతో అతను పుల్లీని బలంగా ఊపుతూ ముందుకు కదిలానికి ప్రయత్నించాడు. కాని అదే సమయంలో అతని సేఫ్టీ రోప్ నెమ్మదిగా విప్పుబడుతుందని అతనికి అసలు తెలియలేదు. అదృష్టవశాత్తు ఆ రోప్ పూర్తిగా విడిపోలేదు. తడబడుతూ తన ఫోన్ తీసి తొంభై ఒకటికి కాల్ చేశాడు. భయంతో చేతులు వణుకుతుండటంతో ఫోన్ కూడా సరిగ్గా పట్టుకోలేకపోయాడు. అయితే లొకేషన్ ట్రాకింగ్ ద్వారా కాల్ సెంటర్ వారు అతని ఖచ్చితమైన స్థలాన్ని తెలుసుకున్నారు. కొద్దిసేపట్లో ఫైర్ బ్రిగేడ్ అక్కడికి చేరుకుంది. వారు చూసేసరికి ఆ అబ్బాయి రోప్పై వేలాడుతూ ప్రాణం పోయే స్థితిలో ఉన్నాడు. ఒక ధైర్యవంతుడా ఫైర్మ్యాన్ వెంటనే స్లైడింగ్ టూల్ తీసుకుని ఆ రోప్ని ఎక్కి అబ్బాయి దగ్గరికి చేరుకున్నాడు. నాసిరకం పుల్లిని వాడడం వల్ల అది పూర్తిగా విరిగిపోయింది. అబ్బాయి తన సేఫ్టీ రోప్ని గట్టిగా పట్టుకుని వేలాడుతున్నాడు. ఫైర్మ్యాన్ ముందుగా అతనికి ఒక రోపిచ్చి దాన్ని తన శరీరానికి గట్టిగా కట్టుకోమని చెప్పాడు. తరువాత ఆ రోప్ను మరోవైపు బలంగా కట్టేశాడు. అయితే పుల్లి విరిగిపోవడంతో ఇద్దరూ అక్కడ నుంచి కదలలేకపోయారు. ఫైర్మ్యాన్ తప్పనిసరిగా కిందికి తిరిగి వచ్చి మరో మార్గం ఆలోచించాల్సి వచ్చింది. టీం కలిసి ఆలోచించి ఆ అబ్బాయిని కాపాడడానికి సరైన మార్గం ప్యారషూట్ అని నిర్ణయించారు. అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి తిరిగి పైకి వెళ్లారు. అబ్బాయికి ప్యారషూట్తో దూకాలని చెప్పగానే అతను గట్టిగా తల ఊపుతూ నిరాకరించాడు. ఎత్తులంటే అతనికి భయమని, ఏం జరిగినా దూకనని చెప్పేశాడు. అతన్ని శాంతపరచడానికి ఫైర్మ్యాన్ అతని తల్లితో ఫోన్లో మాట్లాడేలా చేశాడు. తల్లి ధైర్యం చెప్పగా నిజానికి ఫైర్మ్యాన్ ఒక ప్లాన్ వేసుకున్నాడు. అబ్బాయి ఒంటరిగా దూకకూడదు, అతని పారాషూట్ను తన పారాషూట్కు కట్టేయాలని. చివరికి ఇద్దరూ కలిసి పారాషూట్తో దూకి సురక్షితంగా కింద నది తీరానికి చేరుకున్నాడు. ఇలా ఆ ఉత్కంఠభరితమైన, ప్రమాదకరమైన రక్షణ ఆపరేషన్ విజయవంతంగా ముగిసింది.